క్రీస్తునందు ప్రియ దేవుని సంఘమా, ఈ రాత్రి రెండవ స్తుతికూటంలో మనము ఇంతవరకు ప్రభు నామాన్ని స్తుతించాము, ఘనపరిచాము. ఈరోజు మన ధ్యానాంశం ఏంటంటే, శ్రద్ధగా వినాలి అందరూ, విడువని దేవుడు. ఈరోజు మన అంశం ఏంటంటే విడువని దేవుడు. ఒక పట్టణంలో ఒక కుటుంబం ఉండేది. అయితే ఆ కుటుంబంలో భార్యాభర్తలకి ఒకడే కుమారుడు. అయితే ఆ కుమారుణ్ణి తల్లిదండ్రి చాలా చక్కగా పెంచారు. వారికి ఆలస్యంగా పుట్టాడు ఆ అబ్బాయి కూడా. ఆ తల్లిదండ్రులకు వివాహమైన తర్వాత ఆలస్యంగా పుట్టాడు. ఆ బిడ్డని చక్కగా చదివించారు. వాళ్ళేదో కూలి పని చేసుకునేవాళ్ళు. తల్లిదండ్రి చక్కగా చదివించారు. ఆ బిడ్డ కోసమే అహోరాత్రులు శ్రమపడ్డారు. మంచి చదువు చదివాడు. తల్లిదండ్రులేమో అలయక కష్టం చేసి చదివించారు. సరే, ఆయన స్థాయికి, ఆయన చదువుకి, ఆయన ఉద్యోగానికి మంచి ఉద్యోగం వచ్చింది. ఉద్యోగాన్ని స్థాయిగా అమ్మాయిని చూసి, అదే చదువు ఉన్నటువంటి ఉద్యోగం ఉన్న అమ్మాయిని చూసి వివాహం చేశారు. తర్వాత అంటే సిటీలో వాళ్ళు ఎక్కడో ఒక మారుమూలలో ఉండేవాళ్ళు. వివాహమైన తర్వాత ఈ తల్లిదండ్రిని ఇక్కడ నుంచి ఉద్యోగరీత్యా వాళ్ళు వేరే పట్టణంలో వాళ్ళు నివాసం చేస్తున్నారు. ఎవరు? కుమారుడు, కోడలు ఇద్దరు. సరే, కొంతకాలం గడిచిన తర్వాత తండ్రి కాలం చేశాడు, వృద్ధుడైపోయి. తల్లి ఒక్కతే ఉంటుంది. సరే, ఒకరోజు ఉత్తరం రాసింది, ఫోన్ చేసిందో, అయ్యా నేను ఒక్కదాన్నే ఇబ్బంది పడుతున్నాను ఇక్కడ, ఏం చేయమంటావయ్యా అంటే, సరే రామ్మ అని చెప్పి తీసుకెళ్ళాడు వాళ్ళ ఇంటికి. ఒక 2-3 నెలల పాటు ఉన్నారు. ఆ ఉండటం మరి ఏమి ఇబ్బంది కలిగిందో వాళ్ళకి, ఆ కుమారుని యొక్క భార్య కోడలు పట్టుబట్టింది. మీ నాన్న, మీ అమ్మ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, మీ అమ్మ ఇంట్లో ఉంటే నేను వెళ్ళిపోతాను అని అనటం ప్రారంభించింది. సరే, కుమారుడు చూశాడు చూశాడు, మనకు అడ్డం ఏముంది, వస్తుంది పక్కన ఉంటుంది కదా అంటే ఒప్పుకోట్లా. ఇప్పుడు ఎవరి మాట చెల్లుద్ది?
ప్రపంచం అంతా ఉన్నదే అది. తల్లి అల్లమంట, పెళ్ళం బెల్లం అంట. తల్లి అల్లమైనా కారమైనా, తల్లి తల్లి కారమైనా అల్లం తింటే క్షేమం, అల్లమే సొంటి అవుద్ది, సొంటి శోధించింది అంటారు. బెల్లం నానా వ్యాధులకు గురవుద్ది, ఇప్పుడు తీయకున్నా సమస్య అవుద్ది. అది కాని రావట్లేదు జనాలకి. సరే, ఏదేమైనా ఈ అమ్మ మాటిని, భార్య మాటిని తల్లిని తీసుకెళ్ళి కుమారుడు, ఈయనకు మనసు ఒప్పట్ల ఏం చేయాలా, మా నాన్న లేడు, ఏమేమి వద్దంటుంది, ఇప్పుడేం చేయాలా అని చెప్పి తీసుకొని, ఆ తల్లి కూడా అమాయకురాలు, వాళ్ళు చదువు లేదు, కూలినాలు చేసుకున్న వాళ్ళిద్దరు అమ్మ అబ్బా. ఆయన కాలం తీరాడు, ఏముంది, ఆమె కూడా అమాయకురాలు, ఆమెకేం తెలీదు. ఇంకా అది కాక వృద్ధురాలు, దాంట్లో మత్తి కూడా సరిగా ఉండదు. ప్రేమ అంటే కొడుకు అంటే చచ్చేంత ప్రేమ తల్లికి. తర్వాత ఇవన్నీ ఆ తల్లికి తెలియకుండా మేనేజ్ చేశాడు. అక్కడ ఒకరోజు మనసు చంపుకున్నాడో ఏం చేసుకున్నాడో, అమ్మా వెళ్దాంరా, నిన్ను టౌన్ తీసుకెళ్ళి అలా చూపిస్తాను అని చెప్పి తీసుకెళ్ళాడు. సరే నాయన, చాలా కాలమైంది కదా, నాకు మీ నాన్న లేనప్పటి నుంచి ఏం లేదు, పోయేద్దాం రా అని సరే ప్రేమగా బయలుదేరింది ఆ అమ్మ కుమారునితో. ఒక సిటీలోకి తీసుకెళ్ళాడు. మంచి బిజీగా ఉండే సెంటర్లో ఒక చోట ఒక చిన్న షెల్టర్ చూసి ఏదో ఒక స్టాచ్యూ, ఒక విగ్రహం దగ్గరనో ఎక్కడో కింద కొంత రోడ్డు పక్కన స్థలం ఉంటే అక్కడ కూర్చోబెట్టి, అమ్మా ఇక్కడ కూర్చోనుండు, నేను మరలా వస్తాను అక్కడ దాకా అంటే, పోరా నాయన అంది. తల్లి కదా నమ్ముద్ది బిడ్డ మాట. వెళ్ళాడు. గంట అయింది, 2 గంటలైంది, 3 గంటలైంది, సాయంత్రం 5 గంటలైంది, 6 గంటలైంది, పొద్దుకుంగింది. ఇంకా అక్కడే ఆ విగ్రహం దగ్గరే ఆనుకొని అట్లే పడుకుంది ఆ రాత్రికి. ఉదయాన్నే లేచింది. పోయే వాళ్ళని, అయ్యా అయ్యా మా అబ్బాయి కనపడ్డాడయ్యా, కొంచెం రమ్మని చెప్పయ్యా మా అబ్బాయిని తొందరగా అంటా ఉంది. పోయే వాళ్ళు ఇది పిచ్చిది కావాలా, ఏ పిచ్చిది అని చెప్పి అని వెళ్ళిపోతున్నారు. పిచ్చిది, ఏ పిచ్చిది? కుమారుడు పైన పిచ్చిది, కొడుకు పైన ఉన్న పిచ్చి ఆమెకి నమ్మింది. వెళ్ళాడు. అలాగన ఒక వారం గడిచిపోయింది. వారం గడిచిపోయింది. ఎవరో మీలాంటోళ్ళు వాడు కూర్చొని అంటే ఒరే ముసలిదని చెప్పని ఏదో తెచ్చి పెట్టడం, ఏదన్నా కొన్ని ఇవ్వటము, ఆ పక్కన ఉన్న బండ్లు అంగళ్ళు ఉంటే వాళ్ళు చూడలేక టౌన్లో ఎవరో ముసలిదని చెప్పని తెచ్చి పెడతామంటే ఆఖరికి తింటా ఉంది పాపం, కూర్చొంది. ఇంకా వస్తాడు నా కొడుకు, ఇంకా వస్తాడని చూస్తుంది. ఆ పక్కనే ఉన్న ట్రాఫిక్ పోలీసు వారం నుంచి వస్తున్నాడు.
ఆయన వచ్చి, ఏమ్మా తల్లి ఏ ఊరు మీది అంటే, అయ్యా మాది ఇక్కడేనయ్యా, మాది ఇక్కడేనయ్యా, ఈ ఊరేనయ్యా అంది. అది ఎక్కడమ్మా మీరు అంటే, అది తెలియదు కానయ్యా మా అబ్బాయి వస్తాడయ్యా అని అంది. ఎవరమ్మా మీ అబ్బాయి అంటే, నా కొడుకు అయ్యా. ఎక్కడమ్మా అంటే, ఇక్కడేనయ్యా వస్తాడు, చెప్పేవాడే వస్తాడే నా కొడుకు అంటుంది. అమ్మా ఏం చేస్తాడు మీ అబ్బాయి అంటే, ఉద్యోగం అయ్యి పెద్ద ఉద్యోగం అయ్యా మా అబ్బాయికి. ఈ పోలీస్ ఆయనకు అర్థమైంది, ఇక రాడు వీడు, ఈమె పాప అమాయకురాలు అయిపోయింది చాప్టర్ అనుకొని ఆ తల్లికి అర్థం కాకపోతే, అమ్మా రాడమ్మా అంటే, లేదయ్యా మా అబ్బాయి వస్తాడయ్యా అంటే, నీకు అర్థం కాదులే తల్లి ప్రేమ అలాంటిది అని చెప్పని తీసుకెళ్ళి ఏదో అనాథాశ్రమంలో వదిలిపెట్టాడు పోలీస్ ఆయన, వృద్ధాశ్రయంలో. చూసారా, తల్లి కుమారుణ్ణి నమ్మింది, వస్తాడు వస్తాడు వస్తాడు, నా కుమారుణ్ణి వదిలిపెట్టడు, వస్తాడు వస్తాడని చూస్తూ ఉంది, ఎదురు చూస్తూ ఉంది. ఆ కుమారుడు తనకై తాను విడిచిపెట్టాడు, భార్య మా ఇబ్బందికి విడిచిపెట్టాడు. ఏమైనా కన్న తల్లిని నడి రోడ్లో విడిచిపెట్టి, అమాయక కన్న తల్లిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు ఆ కుమారుడు. నమ్ముకుంది కుమారుణ్ణి, నా కొడుకు ఎవరు అడిగినా నా కొడుకు వస్తాడయ్యా, ఎక్కడికి పోడు వస్తాడు, నన్ను విడిచిపెట్టాడయ్యా అంటుంది. కానీ విడిచిపెట్టి వెళ్ళిపోయాడు కుమారుడు. ఆ పోలీసు ఆయన సహాయం చేయకపోతే అక్కడే అన్నం నీళ్ళు లేక చచ్చిపోయి ఉండేది ముసలిది. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్ముకున్న కుమారుడు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, నమ్ముకున్న కుమార్తె విడిచిపెట్టి వెళ్ళిపోతుంది, నమ్ముకున్న తల్లిదండ్రులు విడిచిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, నమ్ముకున్న అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, తోబుట్టువులు నా అనేవారు విడిచిపెట్టి మోసం చేసేవారు ఉన్నారు. అయితే నువ్వు నేను నమ్ముకున్న దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదండి. ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, విడనాడని దేవుడు ఆయన. పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తున్నాయి, చదువుకుందామా? కీర్తన 9వ కీర్తన, 9వ కీర్తన 10వ వచనం చదువుదాం. 9వ కీర్తన 10వ వచనం. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామము ఎరిగిన వారు నిన్ను నమ్ముకుసారా. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కాదు. కుమారుడు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు ఆ తల్లిని. ఈరోజు కుమార్తెను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, నాన్నవారు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, భార్య భర్తను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు, భర్త భార్యని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు. కుటుంబంలో ఏ బాంధవ్యం కూడా సరిగా లేదు. ఎంతో ప్రేమించిన స్నేహితులు మోసం చేసి వెళ్ళిపోతున్నారు.
నా అని నమ్ముకున్న వాళ్ళు నిట్ట నిలువున అన్యాయం చేస్తున్నారు. అయితే యెహోవా నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నమ్ముకున్న వాళ్ళని విడిచిపెట్టేవాడు కాదని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తున్నాయి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో నీవు నేను ఎవరిని నమ్మినా నమ్మకపోయినా యెహోవాను నమ్ముకుంటే ఎప్పుడు కూడా నువ్వు ఆశ్రయం కలిగి ఉంటావు అన్న విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఈ లోకంలో ఒకవేళ నీకు మణులు మాణిక్యాలు లేకపోవచ్చు, ఆస్తులు అంతస్తులు లేకపోవచ్చు, పేరు ప్రఖ్యాతులు లేకపోవచ్చు, లేకపోతే నానేవారు కూడా ఎవరు లేకపోవచ్చు, ఆయన విడువని దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన్ని ఆశ్రయించిన వారిని ఆయన విడిచిపెట్టేవాడు కాదు అని మనము గమనించవలసిన వారమై ఉన్నాం. అందుకే ఈ చివరి దినాల్లో యెహోవాను ఆశ్రయించే వారిగా ఉండాలని చెప్పని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇంకో మాట చెప్పనా, దేవుని ప్రజలుగా మనం ఉంటే, దేవుని ప్రజలుగా ఉంటే ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టడండి. ఈ లోకంలో నా వారు, నా వారు, నా బంధువులు, నా స్నేహితులు, నా వర్గము, లేకపోతే నా గ్రామస్తులు, నా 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 అనే ఆ స్వార్థాన్ని తెచ్చిపెట్టాడు అపవాది. ఈ నా అనే స్వార్థాన్ని పక్కన పెట్టేసి మనము, నేను దేవుని బిడ్డని, నేను ఆయన ప్రజల్లో చేర్చబడిన వాడను, చేర్చబడిన దానని చెప్పని నువ్వు కానీ నిర్ణయం తీసుకుంటే, మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనంలో చక్కగా యేసు ప్రభు వారి గురించి రాస్తూ అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు రాయించారు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం యేసు ప్రభు గురించి చెప్తున్నారు పరిశుద్ధాత్మ, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి, చూసారా, తన ప్రజలను, ఎవరిని? ఆ దేవుని ప్రజలుగా నువ్వు ఉండగలిగితే, ఈ లోకంలో నేను వీరి మనిషిని, నేను వారి మనిషిని, నా వాళ్ళు నా వాళ్ళని ఎవరు నమ్ముకున్నా అందరూ కూడా ఒక రోజున విడిచిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళే. ఒకవేళ ప్రేమించేవారుగా ఉన్నా నీతో ఉండలేరు కదా. ఇప్పుడు నీ కుమార్తెను కుమారుడు మనం ప్రేమించవచ్చు, వాళ్ళ కాలం అంత వాళ్ళతో ఉంటామా? కొంతకాలం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి మనం, ముందుగా వెళ్తాం వాళ్ళకంటే. కానీ విడువని దేవుడు ఒక ఆయన ఉన్నాడు. మనం ఆయన ప్రజలుగా చేర్చబడితే, గుర్తుపెట్టుకోవాలి, నా మాటలు మీరు బాగా వినాలి, ఆలోచన చేయాలి. మనము దేవుని ప్రజలుగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఎవరికి వారమే నిర్ణయం తీసుకోవాలి, ఆలోచన చేయాలి, పరిశీలించుకోవాలి మన జీవితాన్ని మనమే. నేను దేవుని ప్రజల్లో చేర్చబడి ఉన్నానా, ఆయన ప్రజల్లో నాకు స్థానం ఉన్నదా అని కానీ నువ్వు ఆలోచన చేస్తే, ఒకవేళ లేకపోయినా ఈ రోజుకి నీకు నాకు అవకాశం ఇచ్చాడు దేవుడు. మనం ఆయన ప్రజలుగా చేర్చబడితే ఎంత గొప్ప దీవెననండి. ఆయన విడిచి దేవుడు. చూడండి, ఇక్కడ మన బైబిల్లో 94వ కీర్తన 14 వచనం, 94వ కీర్తన 14వ వచనం చదివితే, యెహోవా తన ప్రజలను ఎడబాపువాడు కాదు. చూసారా? తన స్వాస్థ్యమును విన్నాడు. చూసారా? యెహోవా తన ప్రజలను ఎప్పుడు కూడా ఎడబాసేవాడు కాడాయన. తన ప్రజలుగా ఉంటే ఎడబాచి ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఎడబాయడు అంటే నిన్ను దూరం చేయడు ఆయన, ఎడబాయడు. పాట రాశాడు భక్తుడు, ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ. ఎంత చక్కగా రాశాడు ఆ పాట. గమనించండి, ఎడబాయని దేవుడైనా, ఎన్నటికి విడువని దేవుడైనా మనం చేయాల్సిన ఒకటేనండి, ఆయన ప్రజల్లో చేర్చబడాలి. నీకేమున్నా లేకపోయినా, నీకు ఆస్తున్నా లేకపోయినా, అంతస్తున్నా లేకపోయినా, తెలివితేటలున్నా, జ్ఞానమున్నా లేకపోయినా, చదువున్నా లేకపోయినా, నీవు ఆయన ప్రజల్లో చేర్చబడి ఉంటే ఎంత గొప్ప మేలు, ఎంత గొప్ప రక్షణ అది. ఈ రోజున నేను అంటాను, ఈ కుటుంబం కానీ కూడి ఉన్న మనం కానీ ఒకే ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని గమనించాలి. మనం ఆయన ప్రజల్లో చేర్చబడాలి, మనం ఆయన బిడ్డలంగా ఉండాలి, లేక ఆయన ఆశ్రయించాలి. ఇంతకు మించిన ఆశీర్వాదం మరొకటి లేదని వాక్యం తెలియజేస్తూ ఉంది. మరొక మాట చూస్తే, ఆయన నమ్ముకొని ఆయన భక్తులుగా ఉంటే ఎప్పుడు కూడా విడిచిపెట్టడు ఆయన. ఆయన ఎందు భయభక్తులు కలిగి ఆయన భక్తులుగా పేరు పెట్టుకొని జీవిస్తే అసలు విడిచిపెట్టండి ఆయన. ఈరోజు చాలామంది మరి ఏ విషయంలో కూడా మనము మధ్యాహ్న కాల సమయంలో మా దగ్గర పనిచేసే ఒక సేవకుడు నాకు ఫోన్ చేశారు. చేసి ఆయన అంటున్నాడు, నేను గర్వంగా ఫీల్ అవ్వట్లేదు కానీ ఆయన మాట్లాడుతుంటేనే నా కళ్ళు చెమ్మగిల్లాయి. ఆయన అంటున్నాడు, సార్ నిజంగా మీతో పరిచయం అయిన తర్వాతనే దేవునిలో ఎంతో లోతైన భావాన్ని తెలుసుకున్నాను సార్. నేను చాలామందికి ఎన్నో విధాల సహాయపడ్డాను, కానీ నన్ను ఆత్మీయంగా బలపరిచిన వాళ్ళు ఎవరు లేరు సార్. నేను మీతో సహవాసం వచ్చిన తర్వాత ఆత్మీయంగా బలపడ్డాను, సేవ చేశాను కానీ సేవలు ఎంతో ఖర్చు పెట్టాను కానీ ఆధ్యాత్మికంగా బలపడలేకపోయి ఎవరు బలపరచలేదు సార్ నన్ను. మీకు నేను ఏమి చేయలేదు, మీరు పరిచయం అయిపోయినాక మీ మాటలు, మీ సాక్ష్యం, మీ పరిచయం చూస్తే నేను బలపడ్డాను సార్ అని చెప్పి అంటా ఉంటే thanks అయ్యా అంటున్నాను. నేను నా కళ్ళు చెమ్మగిలుతున్నాయంటే దేవానికి స్తోత్రం. ప్రతిసారి నేను అదే అంటాను, దేవుని స్తోత్రం చెప్తాను. నేను ఎక్కడ అయ్యా నన్ను ఉప్పొంగనివ్వద్దు, సాతాను ఉప్పొంగని చేస్తాడేమో. నేను చెప్పాను, అయ్యా నేను దేవుని సేవకుడిని, నేను ఆయన సేవలో ఉన్నా, నాలా ఉండాలని కోరుకున్నా అంతే అని చెప్పి, అవును సార్ అని చెప్పి. గమనించండి, నేను చెప్పాను ఆ అబ్బాయికి, నా దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ లేవు, ఆస్తులు అంతస్తులు లేవు, ఏమండి ఒక్క రూపాయి అప్పు లేదు, ఎవరికి అప్పు లేవు నేను ఎవరికి, అందుకని ఆస్తులు నాకేమి లేవు, ఏమి లేవు ఆస్తులు. దినదిన ఆహారం దేవుడు సమృద్ధిగా ఇస్తున్నాడు. ఏ అవసరమైనా ప్రార్థన చేస్తే అవసరాన్ని దేవుడు తీరుస్తున్నాడు. నాకు ఒకటే తెలుసయ్యా, ఆయన పాదాల చెంత అడగడం తెలుసు అని చెప్పన్నా. ఆశ్చర్యంగా, అబ్బా చాలా మంచి మాట సార్ ఇది, నిజమే సార్. ఆయన ఇంకో మాట చెప్పినా, నాకు ఫోన్లో మాట్లాడిన ఇల్లు కోటి రూపాయల పైన ఉంటుంది. ఆయన ఇల్లు కోటి రూపాయల పైన ఉంటుంది. నేను చెప్పా, నువ్వు కోటేశ్వరుడు పేరుద్దులే పాస్టర్ గారు, నువ్వు కోటేశ్వరుడివి, నా దగ్గర లేదు సార్, లేదు సార్, మీరు అన్నా చూడండి, ఇప్పుడు ఒక రూపాయి అప్పు లేదు, ఒక రూపాయి బ్యాలెన్స్ లేదు, ప్రశాంతంగా ఉన్నా అని చెప్పని సమృద్ధిగా ఎప్పటికప్పుడు దినదిన ఆహారం, ఏ పూటకు ఆహారం కావాలన్నా అప్పుడు దేవుడు ఇస్తున్నాడు. గడిచిపోతా ఉంది. గమనించండి, యెహోవాను ఆశ్రయించండి, ఆయనలో జీవించుదాం, ఆయన నమ్మకంగా జీవిద్దాం. దేవుడు కొరత చేయడండి. వస్తాయి ఆపదలు, ఎలాంటి కొండలంతటి కఠిన శ్రమలు మామూలు రావు. శ్రమల్లో మళ్ళీ చెప్తున్నా, దేవుళ్ళు ఉంటే మామూలు శ్రమలు రావు, కొండలంతటి కఠిన శ్రమలు వస్తాయి. వచ్చినప్పటికి కూడా మంచులాగా కరిగించేస్తాడు. వస్తాయి, రావడానికి రాకుండా ఉండవు, వస్తాయి. అయితే వచ్చిన వాటిని మంచులా కరిగిస్తాడు. మళ్ళీ చెప్పాను, గతంలో చెప్పాను, దేవుడు కష్టాలు రాకుండా చేయడు, కష్టాలలో కాపాడే దేవుడు ఆయన, నష్టాలలో కాపాడే దేవుడు, సమస్యల నుంచి విడిపించి రాకుండా చేయడు. అపవాది ఆయన ఏం చేస్తుంటాడు? ఆయన తెస్తూ ఉంటాడు, ఎన్నో తెస్తుంటాడు. నిందలు, అవమానాలు, సమస్యలు, ఆటంకాలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు తెస్తూ ఉంటాడు. ఈయన ఆయన తెస్తూ ఉంటే ఈయన దాన్ని తొలగిస్తూ ఉంటాడు. మొన్న ఎవరో వాట్సాప్లో ఒక వీడియో పెట్టారు, వీడియో భలే క్రియేట్ చేశారు వాళ్ళు ఎవరో, కానీ మంచి దేవుడికి కొంతమంది జ్ఞానం ఇచ్చాడు. ఒక వ్యక్తి నిలబడి ఉంటే, ఒక పాప, చిన్న పాప నిలబడి ఉంటే, ఆ పాప ప్రార్థన చేస్తూ ఉంటే అపవాది లాగా ఒక ఇమేజ్, ఒక బొమ్మను చేసి అపవాది లాగా కంప్యూటర్లో ఏర్పాటు చేసి క్రియేట్ చేసి అపవాది నిప్పులు కక్కుతూ వస్తూ ఉంటే ఆ యేసు ప్రభు వారు ఒక ఇమేజ్ బొమ్మలాగా యేసు ప్రభు వచ్చి ఆయన కాపుదల అట్ట పెట్టాడు. ఆ వచ్చే ఆ నిప్పులు, ఆ బాణాలు అవన్నీ కూడా ఆయన తగులుతూ ఉన్నాయి, ఆయన భరిస్తున్నాడు అవన్నీ. ఈ బిడ్డ క్షేమంగా అక్కడ ప్రార్థన చేసుకుంటా ఉంది.
నేను ఆశ్చర్యపోయా ఇమేజ్ చూసి. అంటే చాలామంది చాలా ఉన్నాయి ఇమేజ్లు, నేను ఫస్ట్ టైం అది చూశాను, ఆశ్చర్యపోయా. మనసు ఎందుకు నాకు ఒకసారి ఆలోచన చేశా, నిజమే కదా, ఇన్ని శోధనలు వస్తుంటాయి, ఈ శోధనలను ఆయన భరించి ఇన్ని శోధనలు నాకు క్షేమాన్ని ఇచ్చాడు, నా కాపుదల ఉంచాడు. ఎంత గంభీరమైనటువంటి దేవుడు మనకి. గమనించండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఆయన యందు మనము భయభక్తులు ఉంచితే ఆయన విడిచిపెట్టేవాడు కాదని వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తన 37వ కీర్తన 25వ వచనం, 37వ కీర్తన 25వ వచనం, అమ్మ 8 అమ్మ 28వ వచనం. ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు, వారెన్నటికీ కాపాడబడుదురు. ఆమేన్. చూసారా, ఆయన తన భక్తులను విడవడండి, వారెన్నటికీ కాపాడబడతారు. అంటే ఈ లోకంలోను, ఈ లోకమైన తర్వాత పరలోకంలో ఎన్నటికీ ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండేవాడు. ఆయన ఎన్నటెన్నటికీ విడవని దేవుడు. నువ్వు ఆయన భక్తులుగా ఉంటే, ఆయన ప్రేమించే వారంగా ఉంటే, ఆయన యొక్క బిడ్డలంగా జీవిస్తే ఆయన కాపుదల ఎన్నటెన్నటికీ కాపాడబడుతుందని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు మనం చేయవలసిందల్లా ఒకే ఒకటి, ఆయన బిడ్డలంగా ఉంటాము, ఆయన భక్తులుగా ఉంటాము, ఆయన ఆశ్రయించడము. ఏ సమస్య ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఏ ఆటంకం ఉన్నా ఒకే ఒకటి, ఆయన పాదాలు చెంతబడి మొరపెట్టడం. అది ఒక్కటే ఆయన అడిగేది. నీకున్న సమస్య, నీ భారము యెహోవా మీద మోపమని వాక్యం ద్వారా చెప్పాడు. భారం ఉంటుంది, కష్టం ఉంటుంది, ఆయన పాదాలు చెంతబడు. ఇంకో మాట చెప్తున్నాను, మరి మీలో అనుభవం ఉంటే మంచిదండి, లేకపోతే అర్థం చేసుకోండి. దేవుని సన్నిధిలో ప్రార్థించి మీ మనవులు ఆయన చెప్పుకున్న తర్వాత ఆ మనసు ఉంటుందండి, మనసు ఉంటుంది. తర్వాత అది అనుభవిస్తే అర్థమవుతుంది. మీలో కొంతమందికి ఉండొచ్చు అనుభవము, నాకున్న అనుభవం చెప్తున్నాను. ఒక్కోసారి అయితే ఎంత రోదన అనిపిస్తుంది అంటే ఈ సేవలో వచ్చేటువంటి కొన్ని విషయాల్లో నిజంగా ప్రభు సన్నిధిలో కళ్ళు మూస్తే ఒక్కోసారి ఎంత అసలు అంత గుండె పిండేసి అంత ఇదిగా ఉంటుంది ఒక్కోసారి. అయితే అంత కూడా ఏమైతే ఉందో అంత వలకబోసేస్తా ఆయన దగ్గర.
ఎవరితో మాట్లాడను మళ్ళా, ఎవరితో నాకు అవసరం, నా భార్యతో కూడా చెప్పను కనీసం, మరలా నేను ఎవరితో చెప్పను. ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన దగ్గర మొత్తం నా భారమంతా, నాకున్న బాధ అంతా, నా సమస్య అంతా అంతా ఒలకపోయేస్తా. ప్రభా ఏంటయ్యా ఇది, నన్ను పిలిచావు నీ సేవకు, వచ్చాను, నేనేమైనా నీకు ఆయాసకరంగా జీవించానా, ఏందయ్యా పరిస్థితి అని చెప్పని అంతా ఆయన చెప్పుకున్న తర్వాత ఆమెనంటాను. కళ్ళు తెరిస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి. నిజంగా నేను అనుభవిస్తాను ఆ యొక్క విషయాలు. ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత హాయిగా ఉంటుందో. పడుకుంటే ఇంకా హాయిగా నిద్రపట్టుద్ది, ఇక ఎంత హాయిగా ఉంటుందో. ఆ భారం ఆయన చెప్పాడు కదా, నీ భారము యెహోవా మీద మనం మోపామనుకోండి, ఆ భారాన్ని తీసేస్తాడు ఆయన, నీ మీద ఉంచిన భారాన్ని. నేను అంటున్నాను, దయచేసి మన సమస్యలు, మన భారాలు, మన ఇరుకు ఇబ్బందులు, మన కష్టాలు, ఇవన్నీ అపవాది కలిగిస్తున్నప్పుడు ఆయన మీద వేసేద్దాం, ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. మరొక మాట చూద్దాం. ఎందుకు ఈ విధంగా మనకు ఆయన చేస్తున్నాడంటే, నీ నా గొప్పతనాన్ని బట్టి కాదు, ఆయన నామం ఘనమైన నామం. ఆయన నామం ఇప్పుడు కూడా కించపరచబడకూడదు. ఒక మంచి డబ్బున్నటువంటి కుటుంబం ఉందనుకోండి, వాళ్ళ పిల్లలు ఎలా ఉండాలని కోరుకుంటారు? కోటీశ్వర కుటుంబం ఉంది, వాళ్ళ పిల్లలు ఎలా ఉండాలని కోరుకుంటారు? మంచి కారు ఉండాలి వాళ్ళ పిల్లలకి. వాళ్ళు ఏదైనా చినిగిపోయిన షర్ట్లు వేసుకొని వచ్చారనుకో, తండ్రి తలదించుకునే పరిస్థితి వచ్చింది. ఏంట నేను తలదించుకున్న వాడు, లేక ఒకవేళ ఏదన్నా మంచి కోటీశ్వరుడుగా కారులో మంచి కాస్ట్లీ కారులో వెళ్తాడు అనుకోండి, వాళ్ళ కుమారుడు తాగి ఇక్కడ పడిన అనుకోండి రోడ్డు మీద, ఎంత తలదించుకుంటాడు తండ్రి, అరే ఏంట్రా వీడు ఇంత అని. అదేవిధంగా ఆయన బిడ్డలంగా మనం జీవిస్తూ ఉంటే ఆ కోటీశ్వరుడైన ఒక తండ్రి కుమారుడు మంచి స్థాయిలో ఉండాలా, మంచి కారులో తిరగాల, మంచి పేరు ప్రఖ్యాత కలిగి ఉండాలా ఎలా కోరుకుంటాడో, మన పరమ తండ్రి అలాంటి కోరికే కలిగి ఉంటాడు. ఏ తల్లిదండ్రి అయినా బిడ్డలు మంచి పొజిషన్లో ఉండాలా, మంచి పేరు తెచ్చుకోవాలా, మంచి వ్యక్తులుగా సమాజంలో ఉండాలా అని ఎలా కోరుకుంటారో, అదేవిధంగా మన పరమ తండ్రి మనము ఆ విధంగా జీవించడానికి తన ప్రాణం పెట్టాడండి. కనుక మనము ఆయనకి ఎందుకు మనకు ఆయన అంత సహాయకుడుగా ఉన్నాడంటే, ఆయన నామము నిమిత్తమై, ఆయన ఘనమైన నామం నిమిత్తం వాక్యం సెలవిస్తా ఉంది. 1 సమూయేలు 12వ అధ్యాయం 22వ వచనం. మొదటి సమూయేలు 12వ అధ్యాయము 22వ వచనం చదువుదాం. యెహోవా అమ్మా మిమ్మును తనకు జనముగా చేసుకున్నటకు ఇష్టం కలిగి సరే, మనల్ని కూడా యెహోవా తన జనంగా చేసుకోవడానికి ఆయన ఇష్టం కలిగి ఉన్నాడు.
ఇష్టముగా చేసుకున్నట్టుకు ఇష్టం కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. ఎందుకు విడనాడంటే ఆయన ఘనమైన నామము నిమిత్తము, ఆయన నామం కూడా ఘనపరచబడాలి కాబట్టి ఆయన ఘనమైన నామం నిమిత్తమై మనం ఏర్పరచుకున్న పిల్లల్ని ఎప్పుడైనా విడిచిపెట్టడండి. నేను చెప్పేది ఒకటే, నువ్వు ఆయన బిడ్డగా ఉండగలిగితే చాలు. నువ్వు ఆయన బిడ్డగా ఉండగలిగితే చాలు. ఆయన ప్రజల్లో చేర్చబడగలిగి ఉంటే చాలు. ఆయన యొక్క కుటుంబంలో చేర్చబడి ఉంటే చాలు. మిగతాదంతా ఆయన చూసుకుంటాడు. ఎందుకంటే ఆయన ఘనమైన నామం నిమిత్తం. నువ్వు నేను ఒకవేళ ఏం చేయలేకపోయినా ఆయనకి ఆయన నిన్ను ఏం కోరడు. ఆయన ఘనమైన నామాన్ని ఆయన ఎప్పుడు కించపరచుకోడు. కాబట్టి ఈ రాత్రి దేవుని యొక్క నామాన్ని మనము ఎరిగి ఆయన ఆశ్రయాన్ని పొందేవారంగా ఉండాలని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇంకో మాట చెప్పనా, మన దీనత్వము, మన దరిద్రత, మనకున్న ఇరుకు ఇబ్బంది అన్నీ ఆయనకి తెలుసండి. నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు. నీ సమస్యలు, నీ బాధలు, నీ కష్టాలు, నీ ఇరుకు ఇబ్బంది, నీ దీనత్వం, నీ కష్టాలు ఏమి చెప్పాల్సిన అన్నీ ఆయనకి తెలుసు. మన దీనత్వంలో మనల్ని విడిపించడానికి, మనం కాపాడటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. చదువుకుందాం యెషయా గ్రంథం 41వ అధ్యాయము 17వ వచనం. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 17వ వచనం. అమ్మా, దీన దరిద్రులు నీళ్లు వెతకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పి చేత ఎండిపోచున్నది. యెహోవా అను నేను వారికి ఉత్తరం ఇచ్చేదను, ఇశ్రాయేలు దేవుడని నేను వారిని విడనాడను. చూసారా, నీళ్లు దొరక్క దప్పికొని చాలా మంది ఎదురు చూస్తున్నారు. నేనైతే వాళ్ళని కాపాడే దేవుడును, వాళ్ళని విడనాడు. మరలా చదువుతాను, నాకు ఎంత ఇష్టమో ఈ మాట. దీన దరిద్రులు నీళ్లు వెతుకుతున్నారు. నీళ్లు అనగా వాక్యము, లేక యేసు ప్రభు జీవజలంలో ఊట అయినా నీళ్లు దొరకక వెతుకుతున్నారు. నీళ్లు దొరకక వారు నాలుక దప్పుకొని ఎండిపోతున్నది. యెహోవా నేను వారికి ఉత్తరం ఇస్తాను. వాళ్ళు వెతుకుతున్నారు కాబట్టి నేను ఉత్తరం ఇస్తా, నేనే జీవజలముల ఊట, నేను ఉత్తరం ఇస్తాను. తర్వాత ఇశ్రాయేలు దేవుడైన నేను వారిని విడనాడను. ఎంత గొప్ప వాగ్దానం అండి మనకి రాత్రి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కుటుంబ సభ్యులు కానీ, కూడి ఉన్న మనం కానీ, లైవ్లో దేవుని మాటలు వింటున్న వారు కానీ, దేవుడిస్తున్న వాగ్దానం ఒకే ఒకటి వాగ్దానం అది, నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నా బిడ్డగా ఉండు, నా స్వాస్థ్యంగా ఉండు, నా ప్రజల్లో చేర్చబడు.
నా బిడ్డగా జీవించగలుగు అని ప్రభు కోరుతున్నాడు. ఆ ఒక్కటి చేయగలిగితే నీ జీవితంలో మేలు కొదువ ఉందని వాక్యం సెలవిస్తా ఉంది. చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఎంత కఠినమైన పరిస్థితి ఏర్పడినా ఆయన కృప మాత్రం మనల్ని విడిచిపోదు. ఎంత కఠినమైన స్థితి ఏర్పడినా, ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి అవమానం ఏదైనా సరే, ఈ లోకంలో నువ్వు భరించరానిది ఏదైనా ఉంటే అలాంటి ఈ లోకంలో కాదు, ఈ మనమే కాదు, సమాజంలో ఎవ్వరు కూడా భరించినటువంటి గొప్ప కీడు లేకపోతే నష్టము, బాధ ఎన్ని కలిగినా ఆయన అంటాడు, ఏ పరిస్థితి అయినా నా కృప నిన్ను విడిచిపోదని వాక్యం ద్వారా అంత మాట్లాడుతున్నాడు. చివరిగా 54వ యెషయా గ్రంథము 54వ అధ్యాయం 10వ వచనం చదువుదాం. 54:10 అండి. పర్వతములు తొలగిపోయినను మెట్టలు